పాపం ఇటువంటి వాళ్ళను పోగొట్టుకోవడం నాన్న ప్రతి మనిషి బ్రతుకులోనూ ఏదో ఒక క్షణం చాలా విలువైంది అది కొందరి జీవితాల్ని ఆకాశానికి ఎత్తేస్తుంది కొందరు జీవితాల్ని పాతాలానికి తొక్కేస్తుంది దేనికైనా సిద్ధపడేనే వెళ్తున్నాను అమ్మా పెంచిన రుణం తీర్చుకోలేని దరిద్రుణ్ణి డబ్బుని పంచుకోవడానికి మనుషులుంటారు కానీ బాధల్ని పంచుకోవడానికి ఎవ్వరు ఉండరు నాలాంటి వాళ్ళు తప్ప కంటే నువ్వు వెధవిరా వెధవ అన్నయ్య అది అమ్మని నాన్నని నాతో పాటు తీసుకెళ్తానన్నయ్య అవునరా కొన్నాళ్ళు గాలి మారితే మనశ్శాంతిగా ఉంటుందని మనశ్శాంతి నా దగ్గర ఉంటే మనశ్శాంతిగా ఉండదంట నీ దగ్గర మనశ్శాంతి ఎవరికి ఉంటుంది రా లోఫర్ ఇంతకీ వెళ్ళేది టెంపరీగానా పర్మనెంట్ గానా పర్మనెంట్ గానే పర్మనెంట్ గా భగవంతుడా తల్లి కడుపులో ఉన్న బిడ్డ ఆడో మగో కానీ ఆ పుట్టే బిడ్డ మంచివాడో చెడ్డవాడో అని తెలుసుకునే తెలివి ఎందుకు ఇవ్వలేదు ఇప్పుడు తెలిసింది అదిస్తే ప్రతి తల్లి తండ్రి ముందుగానే జాగ్రత్త పడి నిన్ను పూజించడం మానేస్తారు కదూ బావా మీరా కూర్చోండు బావా మీరు ఇంట్లో ఉన్నారని వెళ్తుంటే లక్కీగా మీరు ఇక్కడే కనిపించారు మీకు గుడ్ న్యూస్ బావా చెప్పండి మీ అమ్మా నాన్న సుమతో కలిసి మా ఇంటికి వచ్చేసారు మీ అవును మీ పెద్ద తమ్ముడు కనబడిన కూపీ కదా కొన్నాళ్ల పాటు కూతురింటికి వెళ్ళొస్తామంటే పర్మనెంట్ గానే టెంపరీగా దాంతో మావైకి వెళ్ళమండి పర్మినెంట్ గాని చెప్పి వచ్చేశారు వాళ్ళు తీసుకున్న నిర్ణయం మంచిదని నా అభిప్రాయం మీరు కూడా ఒకసారి మా ఇంటికి వచ్చి వాళ్ళని చూస్తే వాళ్ళు ఎంతో ఆనందిస్తారని నా ఉద్దేశం ఏం బావ మాట్లాడరే మా పెద్దోడు కూబి అని మీరే చెప్పారుగా ఇప్పుడు నేను మీ ఇంటికొచ్చి మా నాన్నని కలిస్తే మీరు నేను మా నాన్న కుమ్మకై ఒక చోటుకి చేరామని మనమంతా ఒకటైపోయి వాళ్ళని వేరు చేశామని నానరి చేస్తాడు అది కరెక్టే మా చెల్లెమ్మకు మా అమ్మ నాన్న అంటే పంచప్రాణాలు ఇకపై వాళ్ళు క్షేమంగా ఉంటారు తప్పకుండా కోసం అన్ని సిద్ధంగా అమరుస్తున్నావా అబ్బే అదేం లేదమ్మా మరి మీ నాన్నగారికి మల్లె తెల్లటి దుప్పటి దిళ్ళు ఇష్టమని అవి లేనిదే సరిగా నిద్రపట్టదనేకా కళ్ళజోడు పెట్టుకోపోతే మీ అమ్మ బొట్టూ పెట్టుకోలేదు మామయ్య చొక్క బొత్త తీసుకో అలాంటి మా ఇద్దరి మధ్య ఈ కళ్ళజోడు తగాదా తప్ప మరి తగాదా రాలేదయ్యా ఆ చిన్న తగదా కూడా లేకపోతే భార్యాభర్తల మధ్య అచ్చట ముచ్చట ఏముంటుంది చెప్పు అదేనా మిగిలితే అది తృప్తి అప్పుడు పెద్దవాళ్ళని కాదనుకుని ఉన్న పోగొట్టుకున్నాం ఇప్పుడు పాపరావును కూడా కాదనుకుంటే మనకి పెద్ద దిక్కు ఎవరు పెద్ద దిక్కు కోసం ఉన్న కిడ్నీలు పోగొట్టుకుని మన ఆరోగ్యం పోగొట్టుకుంటామా అల్లుడు రేట్ చేసిన పాయింట్ కరెక్ట్ నీ ఆన్సరు కరెక్ట్ దీనికి తరుణోపాయం నీకన్నా నాకన్నా తెలివైన వాడు కనుక అల్లుడే బాగా ఆలోచించగలడు ఏం అల్లుడు నేనా నేనే ఆలోచించగలను దీంట్లో ఆలోచించడానికి ఏముంది అల్లుడు మనకి కావాల్సింది ఆఫ్టర్ ఆల్ ఒక కిడ్నీ నీ బుర్రకి కిడ్నీ సంపాదించడం పెద్ద సమస్య బాగా ఆలోచించాలోచిస్తున్నాడు ఆలోచిస్తున్నాడు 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 నా వల్ల కాదురా బాబు ఆయనతో నేను పడలేను శ్రీశైలం వెళ్ళామా అక్కడి నుంచి రామేశ్వరం కన్యాకుమారి రోలర్ మీద వెళ్లాలని మొండికేశారు ఆయన సత్రంలో నిద్రపోతూ ఉంటే ఆయనతో చెప్ప పెట్టకుండా పారిపోయేస్తాను మావి గారు కంగారు పట్టారేమో ఏం పర్వాలేదమ్మా